నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, విజయం ఎలా ఉండాలో మమ్మల్ని చూసి నేర్చుకోండి. మీరు 23కి పరిమితమయ్యారు, మీకు ఇంతకన్నా అవమానం ఉందా అంటూ 2019 ఎన్నికల్లో 151 సీట్లు సాధించిన వైసీపీ TDP నేతల్ని చాలా తీవ్రంగా అవమానించారు. ఇది దేవుడు రాసిన స్క్రిప్ట్ అంటూ హేళన చేశారు. అసెంబ్లీలో ఏదైనా చర్చ జరుగుతుంటే చర్చలో పాల్గొనాలని ప్రయత్నిస్తే TDP నేతల్ని కసితో సస్పెండ్లు చేసిన ఘనత వైసీపీ నేతలది. పెద్దన్నగా తప్పులు సరిదిద్దాల్సిన స్పీకరే మన వాళ్ళని పిలవండి, TDP వాళ్ళని సస్పెండ్ చేయడానికి తీర్మానం ప్రవేశపెట్టమనండి అంటూ పక్షపాత ధోరణి ప్రదర్శించిన స్పీకర్ తీరుని ఆంధ్రా జనం ఈసరించుకున్నారు. ఏపీలో స్పీకర్లు ఎన్నికల్లో ఓడిపోతారని మరోమారు నిరూపించారు ఆమదాల వలసలో ఓడిపోయిన తమ్మినేని సీతారాం. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏపీ అంతటా TDP, జనసేన, బీజేపీ నేతల్ని అపహాస్యం పాలు చేసిన వైసీపీ నేతలంతా మట్టి కరిపించారు. ఇది కూటమి సమిష్ట విజయం. 2019లో భారీ విజయం సాధించిన వైసీపీకి ఇప్పటి ఘోర పరాజయానికి కారణాలేంటని జనమంతా అదే ఆలోచిస్తున్నారు. ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన జగన్ రావడమే అమరావతి రాజధానిని పక్కన పెట్టి మూడు రాజధానులంటూ కొత్త నాటకానికి నాంది పలికారు. ప్రజావేదికను కూల్చేశారు. పేదలకు పట్టెడన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు మూసేశారు. ఆకాశమే హద్దుగా విధ్వంసాలు పాలు చేసిన జగన్ కు జనం బుద్ధి చెప్పారు. 151 సీట్లు ఇచ్చి ఒక్క ఛాన్స్ ఇచ్చిన జనం నేల మీదకు దించారు. Why not 175 కాస్త రెండంకెల ఫలితాలతో ఆయనతో పాటు ఆయన పార్టీని సైతం సరిపెట్టుకోవాల్సి వచ్చిందంటున్నారు. అధికార వైసీపీ ఘోర ఓటమికి ఆ పార్టీ అధినేత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలే ఆ ప్రభుత్వ పతనానికి కారణమైందని అంటున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమల్లో భాగంగా అప్పు కోసం ప్రతి నెల ఆర్బీఐ ఎదుట జగన్ ప్రభుత్వం చేతులు కట్టుకుని నిలబడిన విషయాన్ని జనం గుర్తు చేసుకున్నారు. ఇలా 5 ఏళ్లలో జగన్ పాలనలో రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉందనే అంశంపైన ఆంధ్ర ఓటర్లకు ఫుల్ క్లారిటీ వచ్చిందంటున్నారు. అందులో భాగంగా తాజాగా జరిగిన ఎన్నికల్లో రాష్ట్రాభివృద్ధికి మద్దతుగా ఓటర్లు ఓటు వేశారన్న విషయం స్పష్టమవుతుంది. తన నీడను కూడా నమ్మకుండా జగన్ వ్యవహరించిన తీరు సొంత పార్టీ నేతల్నే ఇబ్బంది పెట్టింది. ఓ ఎమ్మెల్యేనో ఓ ఎంపీనో జగన్ని నేరుగా కలిసే యాక్సెస్ ఉండదు. జగన్తో మాట్లాడాలంటే ముందున్న కోటరీని దాటి వెళ్ళాలి. గెలుస్తాడనుకుంటే ఒకలా, తన సర్వేలో తేడా వస్తే మరొకలా జగన్ నాయకులపైన వ్యవహరించిన తీరు వైసీపీ పతనానికి కారణమైంది. బహిరంగ సభలు ప్రతిపక్షాలపై దుమ్మెత్తు పోసేందుకు తప్ప మరో దానికి కాదని ప్రజలు అర్థం చేసుకోవడం కూడా జగన్ నుంచి ఓటర్లను దూరం అయ్యేలా చేశాయి. దుష్ట చతుష్టయం అంటూ కొన్ని మీడియా సంస్థలపైన తీవ్ర విమర్శలు చేయడం వైసీపీకి మైనస్ అయిందని అంటున్నారు. 5 ఏళ్లలో మీడియాతో సమావేశమైన సందర్భం ఒకటి లేదు, జనంతో కలిసింది లేదు. పరదాల మాటన పాలన సాగించారు జగన్. కనీస సౌకర్యాలు లేని రాష్ట్రంలా ఏపీని మార్చేయటం, ఇసుక లేక ఆగిన నిర్మాణ రంగం, యువతకు ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రాలకు పొట్ట చేత పట్టుకుని వెళ్ళటం, ఉద్యోగాలు ఇవ్వమంటే వాలంటీర్ ఉద్యోగాలే పెద్ద ఉద్యోగాలన్నట్టు చేసిన హడావిడి అంతా ఇంత కాదు. నేను బటన్ నొక్కి డబ్బులు ఇస్తున్నాను, నాకే ఓటు వెయ్యాలనే ఫ్యూడలిస్టిక్ భావజాలం జగన్కి జనాన్ని దూరం చేసిందనే చెప్పాలి. కనీసం ప్రతిపక్ష హోదా దక్కని స్థితిలో తీర్పునివ్వడం చూస్తుంటే ప్రజల్లో భారీ వ్యతిరేకత ఉందని తెలుస్తుంది. తన పరిపాలనా కాలంలో జగన్ అభివృద్ధిని విస్మరించారు. వైసీపీ పాలనలో ఏపీకి ఒక్కటంటే ఒక్క పరిశ్రమ కూడా రాలేదు. ఉన్న పరిశ్రమలు తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాలకు వెళ్ళాయి. రాష్ట్రంలో అభివృద్ధి జాడ అనేదే కనిపించడం లేదు. పార్టీలో అసంతృప్తి, దీనికి తోడు చంద్రబాబు హామీలు, Jagan land titling act YCP పతనానికి పునాదులు వేశాయనే చెప్పాలి. ఇప్పుడు వైసీపీ నేతలు పూర్తిగా నైరాశ్యంలో ఉండిపోతే రాష్ట్ర వ్యాప్తంగా TDP, జనసేన, బీజేపీ నేతలు ఫుల్ సెలబ్రేషన్స్ లో మునిగిపోయారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 70Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి.